హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారనేసి అనుకుంటున్నాను. నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. వాళ్ళు వాళ్ళు అనుకునింది జరగాలని దేవుని మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే చల్ల చల్లని వాతావరణంలో చాలా హెల్తీ అయిన చాట్ అయితే చేయబోతున్నాను. ముందుగా కుక్కర్లో అయితే బఠానీలు వేస్తున్నానండి. నేను అప్పటికప్పుడే కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో వేసుకునేసి రెండు సార్లు వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. వాటర్ పోసుకునేసి ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకునేసి కొద్దిగా పసుపు కూడా వేసుకునేసి ఒక పది విసులు అయితే పెడుతున్నానండి. మీరు నైటే ఊరబెట్టుకున్నారంటే అన్ని విసిలు పెట్టాల్సిన అవసరమే లేదండి. రెండే రెండు విసులకైతే బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోగా ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకుందాము. ఇందులో చిన్న ఆనియన్స్ రెండు ఆనియన్స్ కట్ చేసి అయితే వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ టొమాటో కట్ చేసి వేస్తున్నాను. మూడు వెల్లుల్లి స్కిన్ తీసేసేస్తున్నాను. కొద్దిగా అల్లం వేసుకునేసి రెండు పచ్చిమిర్చి వేసుకునేసి వాటర్ పోయకుండా బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసి అయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంత లోపల ఈ కుక్కర్ అయితే చూసారా బాగా మెత్తగా అయితే కుక్ అయిపోయిందండి. దీన్ని అలానే కూడా తినేయవచ్చు. పిల్లలకైతే అలానే పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా తినేస్తారు. ఇంకొంచెం టేస్ట్ పెరిగేదానికోసం స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ అయితే పెడుతున్నాను. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాం కదా, టొమాటో ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి దీన్ని పచ్చివాసన పోయేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత చూసారా ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది. ఇందులో కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగైతే వేస్తున్నాను. కారానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నామండి, చూసి అయితే వేసుకోండి. చాట్ మసాలా యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర సాంబార్ పొడి ఉంటే అది కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. కొద్దిగా గరం మసాలా వేసుకునేసి మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనము ఉడకబెట్టుకున్నాం కదా ఈ బఠానీల వాటర్ అయితే పోసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ చూసి కావాలంటే చాలకపోతే యాడ్ చేసుకోండి. ఉడకబెట్టుకున్నాం కదా బఠానీలు వేసేసుకునేసి ఐదు నిమిషాల వరకు దీన్ని బాగా ఉడికించుకుందాము. నీళ్ళంతా బాగా ఇంకిపోయి చూసారా ఎంత గ్రేవీ లాగా వచ్చేసిందో. దీన్ని వేడి వేడిగా వేసుకునేసి కొద్దిగా ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకునేసి పైనే కొత్తిమీర వేసుకునేసి తిన్నామంటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ పంటికి తగులుతూ కొత్తిమీర వాసనకి భలే అంటే భలే అదిరిపోతుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్స్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.